Good morning kings, good morning. ఇప్పుడు మనం గతంలో ఫస్ట్ లెవెల్లో ఇరవై చేస్తే వెయ్యి రూపాయలు, ముప్పై చేస్తే ఫస్ట్ లెవెల్లో ఇది కూడా పదిహేను వందలు, ఫస్ట్ లెవెల్లో నలభై చేస్తే రెండు వేలు, ఫస్ట్ లెవెల్లో యాభై చేస్తే రెండు వేల ఐదు వందలు, వంద చేసిన వాళ్ళకి టీవీస్ మనం గిఫ్ట్లు పెట్టాం. ఈ గ్రాసరీ సంబంధించిన వర్కుల వల్ల నేను సెకండ్ లెవెల్ ఏంటని చెప్పలేదు, ఫస్ట్ లెవెల్ మీకు అనౌన్స్ చేయలేదు. అయితే ఇప్పుడు ఫస్ట్ లెవెల్లో వచ్చిన వాళ్ళందరికీ కూడా ఇప్పుడు నేను ఏదైతే మనం అప్పుడు గిఫ్ట్లు ప్రకటించామో, క్యాష్ గిఫ్ట్ అలాగే టీవీ గిఫ్ట్ ప్రకటించామో, అది ఇవన్నీ కూడా మీకు ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మీరు ఓపెన్ చేసి చూసుకుంటే అవన్నీ కూడా మీ తాలూకా వ్యాలెట్లో పడిపోతాయి. అంటే మీరు క్యాష్ వేసుకుంటారు కదా డిపాజిట్, ఆ డిపాజిట్లో ఆ క్యాష్ అన్నీ పడిపోతాయి. ఆ క్యాష్ తోటి ఇప్పుడు మార్ట్లో ఏమైనా మనం మార్ట్లో వచ్చినప్పుడు కొనుక్కోవచ్చు, లేదా మనం మీరు కూపన్ క్రియేట్ చేసుకుని డబ్బులు మీరు క్యాష్ చేసుకోవచ్చు. కూపను క్రియేట్ చేసుకొని ఆ క్యాష్ కూడా చేసుకోవచ్చు మీరు. అది ఒక హాఫ్ అన్ అవర్ లోపు అది మీకు జమ అయిపోతాయి. అవన్నీ మీరు చూసుకోండి. తర్వాత టీవీస్ ఏవైతే ఉన్నాయో ఆ టీవీస్ ముగ్గురు విన్ అయ్యారు. ఆ ముగ్గురికి టీవీలు పంపించేస్తున్నాను. అది కూడా మీకు దాన్ని మీకు ప్రకటించేసి అవి పంపించేస్తాను. ఇప్పుడు టీవీలు తీసుకొస్తాను, టీవీలు తీసుకొచ్చి అవి కూడా పంపించేస్తాను. ఓకే, కాబట్టి మనం గిఫ్ట్లుగా ఏదైతే అనుకున్నామో ఆ ప్రక్రియ కంప్లీట్ అయిపోయింది. District godown, first district godown ఇప్పుడు మీకు పంపించాను. ఇది తెలంగాణ రాష్ట్రం వరంగల్ జిల్లాకు సంబంధించిన డిస్ట్రిక్ట్ గోడౌను మీకు ఆల్రెడీ పెట్టాను. అది మీరు ఒకసారి చూడండి. అడ్రస్ కూడా పెట్టాను, అది మీరు చూడొచ్చు. అలాగే వాళ్ళకి ఈ డిస్ట్రిక్ట్ గోడౌన్కి అలాగే ఇంకొకటి హోమ్ మార్ట్ కూడా వారు తీసుకున్నారు. ఆ హోమ్ మార్ట్ కూడా వాళ్ళ ఇంటి దగ్గర పెట్టుకుంటారు. డిస్ట్రిక్ట్ గోడౌన్ అనేది వాళ్ళు గోడౌన్లో పెట్టుకుంటారు. కాబట్టి ఫస్ట్ది నేను అనౌన్స్ చేశాను. అయితే ఈ హోమ్ మార్ట్ వల్ల ఉపయోగం ఏంటి అనేది మీకు ఇప్పుడు చెప్ప ఇంతకుముందు చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను. వరంగల్ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి qlife ఎవరైతే రిజిస్టర్ అయ్యారో వాళ్ళు మీ qlife ప్యాక్ అని ఒకటి పెట్టాను, అంటే ఇస్తున్నాను ఇప్పుడు, ఆ qlife ప్యాక్ తీసుకోవచ్చు. మన తాలూకా మార్ట్లో కొనుక్కుంటే ఏంటి ఉపయోగం, ఎంత డిస్కౌంట్ వస్తుంది, అలా అందులో ఉన్న ప్రొడక్ట్స్ ఏంటి, ఇవన్నీ తెలుసుకోవాలనుకుంటే మీరు అక్కడ మీరు పర్చేజ్ చేసుకొని చూడొచ్చు. అయితే నేను మీకు ఎప్పుడైతే పర్చేజ్ చేసుకోవడానికి ఆప్షన్ యాప్ రెడీగా ఉంది, ఆ యాప్ నేను మీకు ఇచ్చానో అప్పుడు మీరు చేయొచ్చు. ఈ యాప్లో కొనుక్కున్న దానికి మూడు ఆప్షన్స్. ఫస్ట్ ఆప్షన్, మీరు మీ మీరు జనరల్గా యాప్లో కొనుక్కొని ఖరీదు చేసుకున్నట్లయితే అది మినిమం ఖరీదు ఎంతో నేను చెప్తాను. ఆ ఖరీదు చేసుకున్నట్లయితే మీ ఇంటికి ఈ ప్యాక్ మీకు ఇంటికి వచ్చేస్తుంది. ఇది మీరు కొనుక్కున్నది మన డెలివరీలో నుంచి మీ ఇంటికి వస్తుంది. ఇది ఒక సిస్టమ్. రెండవ సిస్టమ్ అంటే వీటిలన్నిటి డిస్కౌంట్ ఉంటుంది ఇవి కొనుక్కున్నప్పుడు. రెండవ సిస్టమ్, మీరు మీ ఊర్లోను మన తాలూకు క్యూమార్ట్ ఉన్నా మీరు అక్కడికి వెళ్ళకుండా మీరు ప్యాక్ మీరేం కావాలో అది మినిమం పర్చేజ్ ఉంటుంది, అది మీరు కొనేసుకొని మీరు ఆర్డర్ పంపించినట్లయితే ఆ ఆర్డరు ఆ మార్ట్కి వెళ్తుంది. ముందు చెప్పిన ఆర్డరు మీ ఊర్లో మార్ట్ లేకపోతే అది నా దగ్గరికి వస్తుంది కంపెనీకి, నేను పంపిస్తాను. ఒకవేళ మార్ట్ ఉన్నట్లయితే అది మీ ఇంటికి వస్తుంది, మీరు ఇచ్చేస్తే సరిపోద్ది, లేదా వాళ్ళు వచ్చి పట్టుకెళ్ళిపోవచ్చు. ఇక మూడవ ఆప్షన్, ఒక వస్తువు చిన్నది రెండు రూపాయల షాంపూ కొనుక్కోవాలనుకున్నా మీరు అక్కడికి వెళ్ళి ఆ షాంపూని మన యాప్ ద్వారా అక్కడే కొనేసుకొని వచ్చిన డిస్కౌంట్ కాకుండా మిగిలిన క్యాష్ అక్కడ ఇచ్చేసి మీరు ఆ వస్తువులు పట్టుకెళ్ళిపోవచ్చు. ఇలా మూడు ఆప్షన్లో మనం ఇస్తున్నాం. మూడు ఆప్షన్లో కూడా డిస్కౌంట్ ఎంత వస్తుంది అని తెలుసుకోవాలి కాబట్టి, ఇది నిజమా అబద్ధమా అని తెలుసుకోవాలి కాబట్టి, మీరు ఒకవేళ మార్ట్ ఉన్న ప్రాంతంలో వాళ్ళు అయితే qlife వాళ్ళు మూడు సార్లు కొనుక్కోవచ్చు, దీనికి ప్యాక్ కొనవసరం లేదు. జనరల్గా సిస్టమ్ ఏంటంటే ప్యాక్ కొంటేనే డిస్కౌంట్ వస్తుంది. మరి ముందు ప్యాక్ కొనాలంటే ఈ వస్తువులు నాకు తెలిసినవేనా కాదా, నేను వాడుకోవడానికి వాడుతున్నటువంటి రోజు కొనే వస్తువులేనా కాదా మీకు తెలియాలి. రెండు, మరి బేరం ఆడమంటున్నారు, బార్గెనింగ్ చేయమంటున్నారు, అలా చేస్తే వస్తాయా రావా అని కూడా మీకు తెలియాలి కదా. అందుకోసం మీకు మూడు ఆర్డర్లు, మీకు నచ్చిన వస్తువులు మూడు వస్తువులు కొనుక్కోవచ్చు. ఆ మూడు వస్తువులు మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకోవచ్చు. ఆ మూడు కూడా మీకు నేను ఇప్పుడు చెప్పిన డిస్కౌంట్ తోటి ఆ పద్ధతుల్లో మీకు వచ్చేస్తుంది.
నాలుగోది కొనేటప్పుడు మాత్రం ఇంకా తీసుకో, మీరు ప్యాక్ తీసుకోవాలి. ఒక పన్నెండు వందల యాభై రూపాయలు ప్యాక్ తీసుకోవాలి. ఆ పన్నెండు వందల యాభై రూపాయల్లోనూ వంద కా వంద రూపాయలకి సరిపడగా వంద కా మన bct coins మీరు ఇవ్వాలి. అలా ఎలాగ ఇవ్వాలి నేను చెప్పేస్తాను. పదకొండు వందల యాభై రూపాయలు మీరు క్యాష్ ఇవ్వాలి. ఫస్ట్ కొన్నప్పుడు ఈ ప్యాక్స్ ఏవైనా kibho ప్యాక్ అయినా క్యూ ప్యాక్ అయినా qlife ప్యాక్ అయినా ఎంఆర్పి ఎంత ఉందో అంతేకే మీరు కొనాల్సి ఉంటుంది. మిగతా షాపుల్లో ఎలా కొంటారో అలాగే తీసుకోవాలి. అది ఎంఆర్పి కాకుండా డిస్కౌంట్ వస్తుందా లేదా, బేరం ఆడొచ్చా లేదా అని తెలియడం కోసం ముందు మీరు మూడు వస్తువులు కొనుక్కోవచ్చు. అది qlife వాళ్ళైనా kibho వాళ్ళైనా ఎవరైనా తీసుకోవచ్చు. అది అంటే క్యూ లైఫ్లోకి వస్తేనే, అది కూడా qlife వాళ్ళు, అది kibho వాళ్ళు అయితే ప్యాక్ కొనుక్కున్న తర్వాతే రాగలరు. వాళ్ళు ప్యాక్ కొనుక్కొని ఉంటారు, తర్వాత క్యూ లైఫ్కి నచ్చితే వస్తారు. అయితే నేను నిన్న ఒక ఫెస్టివల్ బోనస్ అనేది నేను పెట్టడం జరిగింది. అది నేను మీకు చెప్పాను. ఆ ఫెస్టివల్ బోనస్ రంజాన్ అయితే ముస్లిం సోదరులు ఆ పండుగని వాళ్ళ తాలూకా దైవం సంబంధించిన పండగ కాబట్టి ఆ రోజు వాళ్ళు ముస్లిమ్స్ అయితే రంజాన్ని వాళ్ళు ఎంచుకోవచ్చు. క్రైస్తవులు అయితే క్రిస్మస్ని దైవ పుట్టినరోజును వాళ్ళకి సంబంధించిన ఆ క్రిస్మస్ అనేది వాళ్ళ తాలూకా ప్రధాన వేడుక, వాళ్ళు క్రిస్మస్ని ఎంచుకోవచ్చు. మూడవది హిందూ అయినట్టయితే వాళ్ళకి సంక్రాంతిని వాళ్ళు చూజ్ చేసుకోవచ్చు. మిగతా రాష్ట్రాల్లో సంక్రాంతి లేనప్పుడు ఇతరత్ర ఏమైనా ఆప్షన్ ఉన్నాయో నేను పెడతాను, ఆ ఆప్షన్ తీసుకోవచ్చు మీరు. అంటే దసరా అనేది అందరికీ ఉంటుంది కాబట్టి సంక్రాంతి లేదా దసరా రెండు పెడుతున్నాం మనం. ఈ రెండింటిలో ఏదో ఒకటి చూజ్ చేసుకోవచ్చు హిందువులు అయినప్పుడు. ఇంకొకటి, నన్ను ఒకరు ఒక విషయం అడిగారు నిన్న, ఈ విషయం చెప్పిన తర్వాత, డాడీ మరి ఇక్కడ వచ్చిన వాళ్ళు క్రైస్తవులా హిందువులా ముస్లిమ్సా ఎలా తెలుస్తుంది మీకు అన్నారు. మరి మా ఇంట్లో నలుగురు ఉన్నాం, నలుగురిమి లేదా ముగ్గురు ఉన్నాం, ముగ్గురిమి మూడు పండుగలు చూజ్ చేసుకోవచ్చా? భలే అడిగాడు. నేనే మతము అనేది వదిలేయండి, రీజన్ ఏదైనా, నాకు మతాలతో సంబంధం లేదు, నాకు అన్ని మతాలు ఒకటే. మీరు మూడింటిని చూజ్ చేసుకున్నా నాకు వచ్చిన ప్రాబ్లం లేదు. అంటే భార్య ఒక పండగని, భర్త ఒక పండగని, కొడుకుంటే కొడుకు ఒక పండగని, లేదా కూతురు ఒక పండగని తీసుకోవచ్చు మీరు. మూడు పండగలకి కూడా మీకు బోనస్ వచ్చేస్తుంది. ఎందుకు? మూడింటిలో కూడా కొంటే, అది గుర్తుపెట్టుకోవాలి, ఇది అండర్లైన్ చేసుకోండి, మూడు కొంటేనే.
ఏ అకౌంట్లో ఎంత పర్చేజ్ అయిందో దాన్ని బట్టి మీకు అప్ టు పదివేల వరకు మీకు ఆ బోనస్ ఉంటుంది. దానికి మీరు ఏం చెల్లించవసరం లేదు, మీకు కంపెనీ ఇస్తున్న బోనస్ అంతే అది. ఆ బోనస్ని మీరు తీసుకోవచ్చు. ఓకే, ఆ బోనస్ని మీరు తీసుకోవచ్చు. అప్పుడు మూడు అకౌంట్లో కూడా మీరు కొంటున్నారు అనుకోండి, మీకు పెద్ద ఫ్యామిలీ అనుకోండి, లేకపోతే మీరు చేస్తున్న వేరే కారణం మీద ఎక్కువగా కొనాల్సి వస్తుంది అనుకోండి, అలా చేసినప్పుడు డెఫినెట్లీగా మూడు పండుగల్ని మీరు చూన్ చేసుకోవచ్చు.
దసరాను కూడా చూన్ చేసుకోవచ్చు నలుగురు ఉంటే.
దసరాను కూడా మీరు పెట్టేసుకోవచ్చు నలుగురు ఉంటే. అయితే వాటిల్లో కొనాలి, ఇది మస్ట్ అండ్ should. అలా ఉంటేనే ఆ బోనస్ అనేది మీకు వస్తుంది. ఓకే, అయితే ఈ బోనస్ రావాలంటే ఒకటే కండిషన్, చిన్న కండిషన్ ఏం పెట్టానంటే, మనం పెట్టుకుందాం మన కోసం. మన ఈ కంపెనీని ఇంత బలంగా క్యూ లైఫ్ని తీసుకురావడానికి, ఇంత మంచి కమిషన్, మంచి ప్రోడక్ట్ తీసుకురావడానికి పునాది kibho. ఆ కిబోకి కొన్ని లక్షల మంది, ఒక నాకు ఒక ఫ్యామిలీ బేస్ ఉంది. ఆ బేస్ వాళ్ళంతా కష్టపడి మేము ఒక బేస్ని తయారు చేసుకున్నాం. కాబట్టి ఆ కాయిన్ ఇక్కడ వీటిల్లో తీసుకోవాలి. ఇది నా లక్ష్యం, మీకు ఇంతకుముందు చెప్పాను. నా గతంలో ఉన్న ఆ qlife రాకముందు ఉన్నటువంటి kibho ఫ్యామిలీ మెంబర్స్ కోసం చేస్తున్నాను. ఇప్పుడు ఇప్పుడు kibho ఫ్యామిలీ కోసం ఇంత చేశాను కదా, చేస్తున్నాను కదా, qlife family members కోసం ఎంతైనా చేస్తాను, ఇంకా ఇంకా అంతకు మించి చేస్తాను. మనందరం ఒక పెద్ద ఫ్యామిలీ. సో కాబట్టి ఆ కాయిన్ యూటిలిటీలో తీసుకుందాం. దానివల్ల మీకు బెనిఫిట్ ఉంటుంది, దానివల్ల మనకి బోనస్లు ఇవన్నీ వస్తాయి. చాలా సింపుల్గా మీరు వంద రూపాయలు పంపించాలనుకున్నారు, వంద రూపాయలు వస్తువు కొన్నారు, దాంట్లో అది మీకు ఎనభై రూపాయలకు వచ్చింది బేరం ఆడితే. ఎనభై రూపాయలు మీరు క్యాష్ కట్టాలి. మీ వ్యాలెట్ నుంచి పంపించిన చాలు. ఆ వస్తువుకి ఎంత బీసీటీ ఎంత క్యాష్ అనేది నేను అందులో నోట్ చేసి ఉంచుతాను. ఆటోమేటిక్గా ఇంత బీసీటీ ఇంత క్యాష్ అని వెళ్ళిపోద్ది. మీకు అది తెలుస్తుంది ఎంత వెళ్ళింది అనేది, క్యాష్ మీకు తెలిసిపోతుంది, మీ బ్యాలెన్స్ చూసుకుంటే తెలిసిపోతుంది. సో అంత ఈజీగా చేసిస్తున్నాను. కాబట్టి మీరు ఈ ఈ అవకాశాన్ని పూర్తిగా వినియోగించుకొని మనం ముందుకు తీసుకుపోదాం, అద్భుతంగా దీన్ని వెళ్దాం. నేను చెప్పినట్టుగా రోజుకి లక్ష వస్తుంది అనేది మిస్ అవ్వదు, కష్టపడిన వారికి మిస్ అవ్వదు. ఇప్పుడు మరొక విషయం ఏంటంటే, క్యూ మార్ట్స్, హోమ్ మార్ట్స్ వస్తున్నాయి, చాలా సంతోషం. మీ అందరికీ కంగ్రాచులేషన్ చెప్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు నేను ఇస్తున్నటువంటి క్యూ మార్ట్స్లో తొంభై హోమ్ మార్ట్స్లో తొంభై శాతం మన క్యూ లైఫ్లోకి వచ్చిన కొత్త మెంబర్సు, పది శాతం కిబోలో ఉన్నటువంటి నా ముందు కుటుంబం, ఇప్పుడు కుటుంబం నుంచి క్యూ లైఫ్ కుటుంబం నుంచి తొంభై శాతం మంది వచ్చారు. అది అయితే ఇందులో మొదటి జిల్లా మార్టు, జిల్లా గోడౌన్ మీకు ఇప్పుడు ప్రకటించడం జరిగింది. అయితే ఈ జిల్లా గోడౌన్లు ఇక మీదటి నుంచి ఈ రోజు వచ్చిన వాటికి మాత్రమే ఐదు లక్షల రూపాయలకి ఇస్తున్నాం మనం. అది ఈ రోజు వచ్చిన వాటికి మాత్రమే జిల్లా గోడౌన్ ఇస్తున్నాం. రేపటి నుంచి నియోజకవర్గానికి సంబంధించిన ఒక నియోజకవర్గానికి ఒకటే గోడౌన్ ఇస్తున్నాం, అది టెన్ ల్యాక్స్. సో ఇప్పుడు మనం ఫైవ్ ల్యాక్స్ తీసుకుని ఐదు లక్షలు రీఛార్జ్ చేసుకోవచ్చు మళ్ళీ. ఇది రేపటి నుంచి ఇది జిల్లా మార్ట్స్ కాకుండా నియోజక ఎమ్మెల్యే కాన్స్టిట్యున్సీ మార్ట్స్గా మనం తీసుకుంటున్నాం. ఎందుకు? ఒక జిల్లాలో ఆంధ్రాని మనం పరిగణలోకి తీసుకుంటే అర్థం అవడానికి చెప్తున్నాం. ఆంధ్రాలో ఏ జిల్లాని తీసుకున్నా ఏడు నియోజకవర్గాలు ఉంటాయి. ఈ ఏడు నియోజకవర్గాల్లో ఒక నియోజకవర్గానికి మినిమం యావరేజ్ని మూడు మండలాలు ఉంటాయి. ఒక్కో చోట పది మండలాలు ఉన్నాయి, అరకు లాంటి ప్రాంతాల్లో ఎనిమిది తొమ్మిది మండలాలు ఉన్నాయి, కొన్ని చోట్ల ఐదేసి మండలాలు అలా ఉన్నాయి. యావరేజ్ని మనం మూడు అనుకుందాం, అంటే ఏడు మూడు ఇరవై ఒక్క మండలం. ఒక మండలానికి యావరేజ్ని ముప్పై గ్రామాలు ఉన్నాయనుకుందాం, అంటే ఇరవై ముప్పైలు ఆరు వందల ముప్పై. పోనీ పాతికేసి ఉన్నాయనుకుందాం, ఐదు వందలు. ఒక గ్రామానికి ఐదు మార్ట్స్ పెట్టొచ్చు, ఒక వార్డుకి ఐదు ఐదు మా ఈ మార్ట్స్ పెట్టొచ్చు. మరి అప్పుడు ఐదు వందలు ఇంటూ ఐదు అంటే రెండు వేల ఐదు వందల మార్ట్స్ వచ్చేస్తాయి. మరి రెండు వేల ఐదు వందల మార్ట్స్ వచ్చేస్తే అంత మార్ట్స్ ఒక్కొక్కడు ఒక్కొక్క మాట నుంచి లక్ష రూపాయలకి తక్కువలో తక్కువ లక్ష రూపాయలకి అమ్ముతున్నాడు అనుకోండి ఎగ్జాంపుల్కి. మరి ఎంత? ఇరవై ఐదు కోట్ల రూపాయలు విలువైనటువంటి గ్రోసరీని నేను పంపించడానికి సిద్ధం. మీరు మాట తీసుకుంటారు, మీ గొడవను తీసుకున్న తర్వాత ఒకసారి మీరు పర్చేజ్ చేస్తారు మాట కానీ గొడవను కానీ. తర్వాత నేనే ఇస్తాను మీ దగ్గర నుంచి, ఇంక నేను మళ్ళీ ఏ డబ్బులు ఎక్స్పెక్ట్ చేయను. తిరిగి మళ్ళీ ఆ క్యాష్ కూడా మీకు పర్చేజ్ చేసిన కూడా రీబ్యాక్ చేయడానికి కూడా నేను మీకు సిస్టమ్ ఎలాగో చెప్పాను. అయితే ఇరవై ఐదు కోట్లు దాన్ని పెట్టడానికి గొడవను కావాలి, అంత దాన్ని మీరు పంప్ చేయాలి. అలాగే తీసుకెళ్లే మాటలు దూర ప్రాంతాల నుంచి రావాల్సి ఉంటుంది. ఎందుకంటే ఏడు నియోజకవర్గాలు, అదే మన ఆంధ్ర కాకుండా మిగతా అయితే అంతకంటే ఎక్కువ ఉంటాయేమో, అవి ఎక్కడెక్కడో దూరంగా ఉంటాయి. అలా అది కష్టం అవుతుంది కాబట్టి పట్టుకెళ్ళి తీసుకెళ్ళే వరకు కష్టమే, మనం ఇవ్వాలనే కష్టమే. అందుకని ఒక నియోజకవర్గానికి ఒకటే గొడవను రేపటి నుంచి ఈ రోజు వరకు మాత్రమే. ఎందుకనంటే నేను నిన్న మొన్న ఈ మధ్యకాలంలో కొన్ని జిల్లాలకి మాట్లాడున్నాను కాబట్టి, వాటిని మాట ఇచ్చున్నాను కాబట్టి ఆ మాట తప్పను. ఆ ఒక్క గొడవను కూడా రాజమణి అన్న డాడీకి ఇచ్చాను నేను. జిల్లా మొత్తానికి డాడీ అని నేను చెప్పాను, అది మాట తప్పను. ఆ జిల్లా మొత్తం తనే ఎన్ని నియోజకవర్గాన్ని అన్ని మార్ట్స్ పెట్టుకో డాడీ నువ్వు, అదే అన్ని అన్ని గొడవలు పెట్టుకో, నీకు నీకు నేను రెండో వాళ్ళకి ఇవ్వను, నీకే చెందుతుంది. ఇవాళ వచ్చిన వాటికి కూడా నేను మాట ఇచ్చినట్లు కూడా ఐదు లక్షలు పెట్టి ఎవరు తీసుకున్నారో వాళ్ళకు కూడా ఇంతే. ఆ జిల్లా ఇంక నేను ఎవరికి ఇవ్వను, మీరు చేసుకోవాలంతానా. మీరు చేసుకోలేకపోతే అప్పుడు నేను మరొకరికి హ్యాండ్ ఓవర్ చేస్తాను. అలా ఉండదు. ఈ అమ్మాయి అద్భుతంగా చేయగలదు, అంత ఇంట్రెస్ట్ ఉన్నది తనకి. ఆ ఇంట్రెస్ట్ చూసే నేను వెంటనే తనకి కన్ఫర్మ్ చేశాను. చాలా ఇంట్రెస్ట్ ఉంది. ఒక మనం ఏంటో చూపించాలి, మన కంపెనీ ఏంటో చూపించాలి, ఎక్కువ మందికి సర్వీస్ ఇవ్వాలనేటువంటి ఒక అద్భుతమైనటువంటి తనలో పట్టుదల ఉంది. ఆ పట్టుదలకు నేను ఫిదా అయిపోయాను, అందుకే నేను తనకి ఇచ్చాను. సో ఆ జిల్లాలో ఇంకా లేవు, అంటే గొడవలు లేవు, ఇంకా మన నియోజకవర్గ నియోజకవర్గ గొడౌన్స్ కూడా లేవు, తనే ఇచ్చుకోవాలి. ఈ రోజు ఇచ్చిన వాటికి కూడా అంతే. ఈ ఇక మీద వచ్చేవన్నీ కూడా నియోజకవర్గానికి ఒక్కటే. కాబట్టి ఈ విషయాన్ని గమనించి రేపటి నుంచి అది అమల్లోకి వస్తుంది. ఈ గొడవ ఈ ఈ మాట తీసుకోవాలంటే చెప్పాను, రెండవ లెవెల్లో ఇరవై ఐదు మంది అవ్వాలి. ఈ ఈ ఎమ్మెల్యే నియోజకవర్గ గొడవను తీసుకోవాలంటే మూడో లెవెల్లో నూట ఇరవై ఐదు మన క్యూ లైఫ్లోకి సంబంధించిన పెయిడ్ ఐడీస్ అంటే యాక్టివ్ చేసినవి కావాలి. ఫస్ట్ కమ్ ఫస్ట్, ఒక ఒక అడ్రస్లో ఐదు అయిపోతే ఇంకా
వార్డులో కానీ ఒక గ్రామంలో కానీ.
అయిపోతే ఇంక మళ్ళీ తీసుకోవడం ఉండదు, ఇవ్వడం ఉండదు. ఓకే, మరికొన్ని విషయాలకు మళ్ళీ వస్తాను నేను. ఇప్పుడు వన్ వర్క్ మీద ఉన్నాను నేను, ఇది అయిపోయిన వెంటనే చేస్తాను. ఇప్పుడు ఆ వరంగల్ వాళ్ళకి వెంటనే వాళ్ళ తాలూకు లోడ్ పంపించేస్తున్నాను. Thank you, thank you, thank you, thank you.